హెడ్ బాత్ చేసిన తర్వాత ఇది నా లైవ్ రిజల్ట్ అండి, అసలు మిస్ అవద్దు. ఎందుకంటే ఏ కాంబినేషన్స్ పెట్టుకుంటే హెయిర్ అనేది ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా, hair fall అనేది లేకుండా హెయిర్ గ్రోత్ అనేది ఎంత త్వరగా పెరుగుతుందో అనేది మనకి ఇంపార్టెంట్. సో ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చాలామందికి తెలియదు, ఎలాంటి కాంబినేషన్స్తో కలపాలి అనేది. సో మిస్ అవ్వకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. హలో అందరికీ నమస్తే, welcome back to our channel Jojo Ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది కూడా హెయిర్ ప్యాక్స్ పెట్టుకుంటారండి. బట్ హెయిర్ ప్యాక్ పెట్టుకుంటారు కానీ దానివల్ల రిజల్ట్ అనేది చాలామందికి ఉండదు, రాదు కూడా అసలు. సో హెయిర్ ఫాల్కి కానీ, సో డండ్రాఫ్కి కానీ, హెయిర్ గ్రోత్కి కానీ చాలా రకాల ప్యాక్స్ కానీ ఆయిల్స్ కానీ పెట్టుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మనం పెట్టుకునే ప్యాక్ అనేది ఏ కాంబినేషన్తో పెట్టుకుంటే మనకి హెయిర్కి ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా హెయిర్ పెరుగుతుంది లేదా హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ నేను చెప్పే ఈ కాంబినేషన్లో ప్యాక్ కనుక మీరు పెట్టుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు రిజల్ట్ ఉందండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీ హెయిర్ అనేది కూడా ఎక్కడా డ్యామేజ్ అవ్వదు. అది కూడా గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా గ్రే హెయిర్ అంతా పోయి హెయిర్ అనేది చాలా బ్లాక్గా సిల్కీగా చూసారు కదా, సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చాలా త్వరగా పెరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే షేర్ చేయండి. ఎందుకంటే ఇందులో వచ్చేసి మన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నా హెయిర్కి యూజ్ చేసినటువంటి అన్ని ప్యాక్స్ అన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ అదేవిధంగా షాంపూ కోసం అడిగారు చాలామంది, సో ఏ షాంపూ యూజ్ చేస్తారని చెప్పి. సో నేను మా పాప కూడా ఏ షాంపూ యూజ్ చేస్తాము అనేది కూడా మీకు నేను త్వరలోనే వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. తప్పకుండా లైక్ చేయండి మర్చిపోకుండా, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇక్కడ మనకి కావాల్సింది ఫస్ట్ కలబంద గుజ్జు అండి. ఈ కలబంద గుజ్జుని ఎలా తీసుకోవాలంటే చాలామందికి తెలుసు. సైడ్ ముళ్ళలు కోసేసి లోపల ఉన్నటువంటి గుజ్జుని అయితే మనం తీసుకోవాలన్నమాట. పైన ఆ లేయర్ కూడా తీసేసి. సో ఈ కలబందలో వచ్చేసి మనకి వైటమిన్ ఈ అనేది ఎక్కువ ఉంటుంది. అది కూడా హెయిర్ ఫాల్ని ఎట్టే తగ్గించేస్తుంది. తల మాడు అనేది ఎక్కడ డండ్రఫ్ లేకుండా డ్రై లేకుండా ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో ఈ కలబందతో కూడిన ప్యాక్స్ కనుక వేసుకుంటే హెయిర్ ఎక్కడా కూడా ఒక్క వెంట్రుక కూడా రాలదండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఈ ప్యాక్లో ఉందన్నమాట. మీ హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది, డండ్రఫ్ కూడా ఉండదన్నమాట. సో అలాగే రెడ్గా ఉన్నటువంటి చిన్న చిన్న ఆనియన్స్ ఉంటే మార్కెట్లో మనకు దొరుకుతాయండి. సో ఈ రెడ్గా ఉన్న ఆనియన్స్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ అనేవి సూపర్గా ఉంటాయి. ఎందుకంటే ఇందులో సల్ఫర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ సల్ఫర్ కంటెంట్ ఉండటం వల్ల మనకి హెయిర్ ఎక్కడైతే హెయిర్ ఫాల్ అయిపోయిందో అక్కడ మళ్ళీ తిరిగి హెయిర్ గ్రోత్ అవుతుంది అనమాట. సో ఈ రెండింటిని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ పట్టిన తర్వాత మనకైతే చూసారు కదా, లైట్ పింక్ కలర్లో మనకి జ్యూస్ అయితే రెడీ అయ్యిందనమాట. సో ఈ జ్యూస్ని చాలామంది ఇలా డైరెక్ట్గా పెట్టేసుకుంటారు, అస్సలు ఎలాంటి మిస్టేక్ అయితే అస్సలు చేయొద్దండి. సో నేను చెప్పిన విధంగా కనుక మీరు చేస్తే మీ హెయిర్కి ఎలాంటి డ్యామేజ్ అయితే అస్సలు ఉండదనమాట. సో ఇలా ఒక బౌల్ తీసుకోండి, అందులో ఒక పల్చటి క్లాత్ వేసేసేయండి. వేసేసిన తర్వాత మనం మిక్సీ పెట్టిన ఆలోవెరా అండ్ ఉల్లిపాయ గుజ్జునైతే ఇందులో వేసేసి మనం దీని నుంచి రసం తీసుకోవాలి. ఇందులో కలబంద గుజ్జు వేసాం కాబట్టి ఇది వాటర్ కంటెంట్లో కాకుండా మనకు చక్కగా ఆయిల్ లాగా, ఆయిల్ బేస్ ఎలాగైతే చిగురుగా ఉంటుందో సో ఆ విధంగా వస్తుంది అనమాట. సో ఈ యొక్క ప్యాక్స్లో మనం ఆలోవెరా కలబంద అనేది ఎందుకు వేసామంటే ఈ వింటర్ సీజన్లో హెయిర్ అనేది చాలా డ్రై అయిపోయి హెయిర్ ఫాల్ అనేది చాలా మందికి జరుగుతూ ఉంటుంది. సో అలాగా డ్రై అవ్వకుండా తల మాడు అనేది పొట్టు లేకుండా డ్రై అవ్వకుండా మాయిశ్చరైజ్గా ఉండి హెయిర్ ఫాల్ ఉండకుండా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు కలబంద గుజ్జు అనేది వారానికి రెండు సార్లు డెఫినెట్గా పెట్టుకొని కింద నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను challenge చేసి చెప్తున్నానండి, అంత మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ విధంగా సపరేట్ చేసేసిన తర్వాత ఈ యొక్క జ్యూస్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. జ్యూస్ కూడా మనం చూసారు కదా, రెడ్ పింక్ కలర్లో, లైట్ పింక్ కలర్లో వచ్చింది. ఎందుకంటే రెడ్ ఆనియన్స్ తీసుకున్నాను కాబట్టి. మీరు కూడా రెడ్ ఆనియన్స్ తీసుకోండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే చాలా బాగుందన్నమాట దీని రిజల్ట్. అండ్ థర్డ్ వన్ వచ్చేసి హైబిస్కస్ మందార పౌడర్. ఇది వచ్చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్కి, గ్రే హెయిర్కి సూపర్ మ్యాజిక్గా పనిచేస్తుంది. ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదండి ఈ మందార పువ్వుల ప్యాక్ అనేది. సో మందార పువ్వులతో చేసుకున్న ప్యాక్లు అనేవి మన పూర్వం అమ్మ అమ్మమ్మలు నానమ్మల దగ్గర నుంచి కూడా వచ్చేది. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే కొంకుడు పులుసు వేసినప్పుడు అందులో కొన్ని మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ బాగా వేసేసి చేతితో బాగా అందులో పిండేసి మనకి ఆ పులుసుని మనకు తలకి పట్టించి హెడ్ బాత్ చేయించేవారు. బట్ ఇప్పుడు అనేది అంత టైం లేదు కాబట్టి చాలామంది షాంపూస్ యూజ్ చేసేస్తున్నారు అనమాట. మీ దగ్గర ఏ బ్రాండ్ ఉంటే తీసుకోండి. నేను బంజారాస్ వారి న్యాచురల్ ఇదే తీసుకున్నాను, ఇదే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. నాకైతే ఒక ప్యాకెట్ సరిపోయింది. ఇలా ప్యాకెట్ ఓపెన్ చేసి మనం పక్కన పెట్టుకున్న ఆనియన్ జ్యూస్, కలబంద గుజ్జు జ్యూసులు దీన్ని కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా కలపండి. ఈ యొక్క మందార పూలు మీరు యూజ్ చేయడం వల్ల చిన్నపిల్లలకి మరి చిన్నప్పటి నుంచి కూడా కుంకుడు పులుసు యూజ్ చేస్తూ అందులో కొన్ని మందార పూలు కానీ లేదా మందార ఆకులు కానీ వేసి పెట్టండి. వైట్ హెయిర్ కానీ గ్రే హెయిర్ కానీ అస్సలు రాదనమాట. చాలామంది మీరు ఏ షాంపూ యూజ్ చేస్తున్నారు అక్క అని చెప్పేసి అంటున్నారు. డెఫినెట్గా నేనైతే యూజ్ చేసే షాంపూ ఏంటనేది మీకు త్వరలో నేను పోస్ట్ చేస్తానండి. నేను మా పాప హెయిర్ కూడా మీకు నేను చూపిస్తానండి. సో ఇలాగ మనం కలుపుకుంటూ వెళ్తే కనుక వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. సో మరీ వాటర్గా కాకుండా మనం కొంచెం మరీ పేస్ట్లా కాకుండా మీడియంగా మనం కలుపుకోవాలి. సో లాస్ట్ వరకు చూడండి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో మీకు చెప్తాను. సో ఈ కాంబినేషన్లో కనుక మీ హెయిర్ ప్యాక్ పెట్టుకున్నారంటే మీ హెయిర్కి ఎక్కడ డ్యామేజ్ ఉండదు, హెయిర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. గ్రే హెయిర్ వాళ్ళకి హెయిర్ అనేది చాలా బ్లాక్గా కూడా కనిపిస్తుంది. సో నా హెయిర్ ప్రతి వీడియోలో కూడా మీరు చూడవచ్చు ఎంత బ్లాక్గా ఉంటుందో హెయిర్ అనేది, అలాగే ఎంత స్మూత్గా సిల్కీగా ఉంటుందో అనేది. నేను ఎక్కువ ఏమీ మాయిశ్చరైజ్ కానీ లేదంటే జెల్స్ కానీ అవి ఇవి ఏమీ యూజ్ చేయనమాట అండి. సో ఎక్కువ నేను యూజ్ చేసేసి న్యాచురల్ ప్యాక్స్ మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో దానివల్ల మీ హెయిర్ అనేది టైం పట్టవచ్చు, కానీ రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఇలాగా ఆయిల్ పెట్టిన హెయిర్ మీద మీరు పెట్టుకోండి. ఆయిల్ పెట్టిన హెయిర్ మీద పెట్టుకుంటే మనకి కొంచెం డ్రైనెస్ అనేది ఉండదన్నమాట. సో డ్రై హెయిర్ మీద పెట్టేసుకున్నారంటండి అనుకోండి, సో డ్రైనెస్ కొంచెం హెయిర్కి ఎక్కువ అవుతుంది. సో అలాగే కొంచెం హెయిర్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఏ ఏ ప్యాక్స్ డ్రై హెయిర్ మీద పెట్టుకోవాలి, ఏ ప్యాక్స్ ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. సో ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో అంతా కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది ఉందండి. జెన్యూన్ అంటే నేను ఫస్ట్ నా హెయిర్ ఎలా ఉంది అనేది ఒక్కసారి మీ ఛానల్కి వెళ్ళి చూస్తే కనుక డెఫినెట్గా మీకు one month one hair one year నా హెయిర్ గ్రోత్ అనేది ఎలా జరిగింది అనేది క్లియర్గా ఉందన్నమాట. సో మీరు చూడొచ్చు డెఫినెట్గా. సో ఇప్పుడు హెడ్ బాత్ చేసేయండి. ఎలాగంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయండి. ఇలాగ వారానికి రెండు సార్లు పెట్టుకుంటే మీ hair fall control అయిపోతుంది. హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. అది కూడా మెరుస్తూ అందంగా ఎలాంటి డ్యామేజ్ లేకుండా పెరుగుతుంది అనమాట. సో ఇలాగ వన్ మంత్ కనుక మీకు రెగ్యులర్గా కనుక ఈ ప్యాక్ మీరు యూజ్ చేస్తూ ఉన్నారంటే రిజల్ట్ అనేది మీరే మళ్ళీ నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్తారు, ఈ ప్యాక్ చాలా బాగుంది అక్క అని చెప్తారు. సో డెఫినెట్గా లేట్ చేయకుండా ఈరోజే యూజ్ చేసేయండి. అండ్ చూసారు కదా, హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అనేది ఎంత స్మూత్గా సిల్కీగా ఉందో. హెయిర్ అనేది ఎక్కడ స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, ఏవి అస్సలు స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు. నా హెయిర్ అయితే మీకు దగ్గరగా పెట్టుకుని చూపిస్తున్నాను. సో స్ప్లిట్ హ్యాండ్స్ ఉండవు, ఎక్కడ హెయిర్ అనేది వీక్ అయిపోయి తెగిపోవటం ఉండదు, హెయిర్ అనేది ఎక్కడ ఫ్రీజీగా డ్రైగా అయిపోవడం కూడా ఉండదన్నమాట. సో ఏ ప్యాక్లో మనం ఏ ఏ కాంబినేషన్స్ కలిపి వేసుకుంటాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నచ్చితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ సో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. Thank you, thanks for watching అండి. Bye, take care.